కావ్య అప్పు ఆడిన నాటకంతో బయటపడ్డ యామిని కుట్ర. మామూలు మనిషి అయిన రాజ్, నెల తప్పిన కావ్య. ఇంతకు ఏం జరిగింది? అసలు కావ్య అప్పు కలిసి ఏం నాటకమాడారు? మరి యామిని కుట్ర ఎలా బయటపడింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కావ్య రాజ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుకి కావ్య చెప్పేది నిజమా అబద్ధమా అన్న ఆలోచన వస్తుంది. నిజంగానే మా వదిన నిజమే చెప్తుందేమో, బయటికి వెళ్ళొచ్చిన వదిన నీరసంగానే ఉంది, పైగా చేతికి కూడా సూది వేశారు. వదిన హాస్పిటల్కి వెళ్ళి చెప్పింది నిజమేనేమో కదా అప్పు. ఒక్కసారి వదిన నమ్మకాన్ని ఎందుకు మనం ఆలోచించకూడదు? ఇంతకు ముందు అన్నయ్య విషయంలో కూడా వదిన చాలా గట్టిగా నమ్మింది, అన్నయ్య ఏ తప్పు చేయలేదు అని. ఆ బాబు విషయంలో ఆ వదిన నమ్మకమే పెరిగింది. నువ్వు వదినకి సహాయం చేయొచ్చు కదా, ఇంట్లో వాళ్ళు ఎవరూ వదిన చెప్పే మాటల్ని నమ్మడం లేదు, కేవలం నువ్వైనా వదిన చెప్పే మాటలు నమ్మి ఆ రకంగా దర్యాప్తు చేసైనా సరే అన్నయ్య ఎక్కడున్నారన్న విషయం తెలుసుకోవచ్చు కదా అప్పు అని చెప్పనేసరికి సరే కవి అని చెప్పి నేరుగా కావ్య దగ్గరికి వెళ్తుంది. కావ్య పడు కూర్చుని బాధపడుతూ ఉంటుంది. అక్క అని చెప్పాను కానీ నేను చెప్పేది నువ్వు కూడా నమ్మడం లేదు కదా అప్పు అని చెప్పాను కానీ, లేదక్క నేను నమ్మాను కాబట్టే నీతో మాట్లాడడానికి వచ్చాను. అసలు ఏం జరిగింది? నువ్వు వెళ్తున్నప్పుడు బావ కనిపించాడా అనగానే, అవునప్పు, నేను ఇక్కడ కోపంగా బయలుదేరి బయటికి వెళ్ళానా, యాదగిరితో అలాగ ఆలోచించుకుంటూ వెళ్తూ ఉండగా అప్పుడే మీ బావ వేరే అమ్మాయి ఎవరో ఉన్నారు కారులో, తనతో పాటు నవ్వుకుంటూ కారులో వెళ్తున్నాడు. నేను చూసి యాదగిరిని కారు ఆపి వెనకాలే పరుగును వెళ్ళాను. వెళ్ళేసరికి మీ బావేమో కారు దిగి బయట నుంచుని ఉన్నాడు. నేను అక్కడ వరకు వెళ్ళేసరికి ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల అక్కడే కళ్ళు తిరిగి పడిపోయాను. తర్వాత మీ బావే నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్లారు అనగానే, అంటే హాస్పిటల్లో సీసీ కెమెరాలు ఉంటాయి కదా, అక్కడ బావ బిల్లు కట్టినా నిన్ను తీసుకొచ్చినా సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది కదక్క అని చెప్పాను. కానీ అవునప్పు, నాకు అసలు ఆలోచనే రాలేదు, పదక్క వెళ్ళి చూద్దామని నేరుగా కావ్య హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. తనకు ఏ డాక్టర్ అయితే చెకప్ చేశారో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగేసరికి, అవును ఈ పర్సనే కదా ఈ పేషెంట్ని తీసుకొచ్చారు, ఈ పేషెంట్ పేరు మీదే కదా బిల్ కట్టారు అని చెప్పనేసరికి, సరే ఒక్కసారి మేము ఆ సీసీ ఫుటేజ్ చెక్ చేయాలి, నేను పోలీసునంటూ ఐడి కార్డు చూపించడంతో సరే మేడం వెళ్ళి చెక్ చేయండి అని చెప్పి నర్సునిచ్చి పంపిస్తుంది. సీసీ కెమెరా ఏ టైం అక్క అంటూ అడిగేసరికి టైం అది చెప్పడంతో సీసీ కెమెరాని ఓపెన్ చేసి చూపించమంటుంది. రాజే కావ్యను స్ట్రెచర్ మీద లోపలికి తీసుకొస్తాడు. తర్వాత కౌంటర్ దగ్గరికి వెళ్ళి పలానా రూమ్ నెంబర్ అని చెప్పి ఆ పేషెంట్ పేరు మీద బిల్లు కూడా కడతాడు. తర్వాతే రాజ్ బయటికి వెళ్ళిపోతాడు. ఇదంతా కూడా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది. అదిగో అప్పు, మీ బావ నిజంగా బ్రతికే ఉన్నారు కదా, తను మీ బావే కదా, నేనేమీ పొరపాటు పడలేదు కదా అని చెప్పనేసరికి, అవునక్క నువ్వు చెప్పేది నిజమే, బావ బ్రతికే ఉన్నారు, నిన్ను హాస్పిటల్కి తీసుకొచ్చి బిల్లు పే చేసింది కూడా బావే. మరి ఇక్కడ నాకు ఒక డౌట్ వస్తుంది, బావ నిన్ను చూసి హాస్పిటల్కి తీసుకువెళ్ళి నీ పేరు మీద బిల్లు కూడా పే చేసి వెళ్ళిపోయారు అంటే బావకు నువ్వు గుర్తులేదా లేక నువ్వెవరో తెలీదా అని చెప్పి ఇంకా అప్పు అనేసరికి, అవునప్పు నిజమే కదా, మీ బావ నన్ను చూసినా ఎందుకు గుర్తుపట్టలేదు, నేనెవరన్న విషయం మీ బావ గుర్తుపట్టలేకపోతున్నారా అనగానే, అక్క ఒక్కొక్కసారి పైనుంచి యాక్సిడెంటు అది ఇలాంటి లోయలో పడిపోయినప్పుడు తలకేదైనా గాయం తగిలితే గతం మర్చిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. ఏమో బావకు కూడా అలాగే జరుగుండొచ్చు కదా, బావని ఎవరైనా సరే చేరదీసి వాళ్ళింట్లోనే పెట్టి ఉండొచ్చు కదా అని చెప్పనేసరికి, మరి కార్ నెంబరు అని చెప్పాను కానీ గుర్తుందప్పు అని చెప్పి వెంటనే కార్ నెంబర్ చెప్తుంది. వెంటి వెంటనే ఆర్టీవీ ఆర్టీఓ ఆఫీస్లో ఆ నెంబరు ఇచ్చి చెక్ చేయించేసరికి యామిని పేరు మీద ఆ కార్ రిజిస్టర్ అయి ఉంటుంది. అడ్రస్ కూడా ఇచ్చేసరికి, అక్క ముందు మనం వీళ్ళ ఇంటికి వెళ్ళి ఇక్కడ బావ ఉన్నాడో లేదో తెలుసుకుందాము అని చెప్పనేసరికి సరేనని ఇంకా వాళ్ళు ఎలా వెళ్తారంటే మొహానికి మాస్కులు పెట్టుకుని వెళ్తారు. ఏమో ఆయన్ని చేరదీశారంటే ఎందుకో కొంచెం అనుమానంగా అనిపిస్తుంది. లేదంటే తెలియని మనిషి నార్మల్ అయ్యాక తన గతం గుర్తొచ్చినా రాకపోయినా ఏదో రకంగా అసలైన వాళ్ళ ఇంటికి చేర్చాలి, లేదంటే పోలీస్ కంప్లైంట్ అయినా ఇవ్వాలి. అలా చేయకుండా ఉన్నారు అంటే ఏదో డౌట్ వచ్చి మొహానికి మాస్కులు పెట్టుకుని జనాభా లెక్కలంటూ వెళ్తారు. వెళ్ళేసరికి యామిని కరెక్ట్గా చెప్తూ ఉండగా రాజు అయితే వస్తాడు. బా కావ్య రాజుని చూడడంతో చాలా సంతోషపడిపోతుంది. ఎవరు యామిని అని చెప్పాను కానీ ఎవరో జనాభా లెక్కల కోసం వచ్చారు బావా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. భావన బావాని పిలిచినా ఆయన ఏమీ మాట్లాడటం లేదేంటి అని చెప్పనేసరికి ఇంకా వాళ్ళు జనాభా లెక్కలంటూ మాట్లాడుకున్న తర్వాత అక్కడ ఒక మైక్ పెట్టి వెళ్ళిపోతుంది అప్పు అయితే. వాళ్ళ మాట్లాడిందంతా వినిపించాలని ఆ డోర్కే పెట్టి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళి రూమ్లో కూర్చుంటారు. ఎన్ ఎందుకమ్మా రాజుని ఇంతలా మాయ చేస్తున్నావు, ఇప్పుడు జనాభా లెక్కల్లో కూడా రాజుని బావంటూ చెప్పావు అనగానే, ఎందుకు డాడీ నువ్వు మమ్మీ అర్థం చేసుకున్నట్టు అర్థం చేసుకోలేకపోతున్నావు? రాజుని నిన్ను ఒకప్పుడు ప్రేమించాను, అలాంటి రాజుని రామ్గా మార్చాను. తన కుటుంబం నుంచి తన భార్య నుంచి కూడా నేను దూరం చేశాను. తన గతం మర్చిపోవడం వల్లే కదా ఇదంతా జరిగింది. నా ప్రేమను నేను గెలిపించుకోవడం కోసమే కదా తన గతం మర్చిపోయినట్టు ఉంది. అందుకనే నేను రాజుని ఏదో రకంగా ఒప్పించి ఫారెన్ తీసుకువెళ్ళిపోతాను అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. అర్థం కాక ఇంకా పేషెంట్ని ఎవరు ట్రీట్ చేశారు? సిటీలోనే ఏదో ఒక హాస్పిటల్లో ట్రీట్ చేసే ఉంటారు కదా. ఇంకా ప్రతి హాస్పిటల్కి వెళ్ళి రాజ్ ఫోటో చూపించి మొత్తం ఎంక్వైరీ చేసేసరికి ఈ పేషెంట్ని నేనే ట్రీట్ చేశాను, తను గతం మర్చిపోయాడు అని చెప్పి డాక్టర్ చెప్తాడు. చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అవుతారు. షాక్ అయ్యేసరికి అంటే ఇదే హాస్పిటల్లో ఇద్దరూ ట్రీట్మెంట్ తీసుకున్నారు, కానీ బావ మనకి కనిపించలేదు. బావ గతం మర్చిపోవడం వల్ల మన కుటుంబంలో వాళ్ళు కానీ నువ్వు కానీ ఎవరూ గుర్తులేరు. డాక్టర్ మాకు ఒక హెల్ప్ చేస్తారా? నేను పోలీస్ ఇన్స్పెక్టర్ని, మీరు ఆ అమ్మాయితో పంపించారు, తన మరదలంటూ చెప్పింది కదా, అదంతా అబద్ధం. తను కావాలనే మా బావను మా నుంచి దూరం చేసింది. ఆమె బా భార్య ఈవిడే, తనకు కుటుంబం ఉంది. మీకు దుగ్గిరాల ఫ్యామిలీ సిటీలో తెలుసు కదా అనగాని అవును అని చెప్పాను. కానీ ఆ దుగ్గిరాల ఫ్యామిలీ వారసుడే ఈ స్వరాజ్ అని చెప్పనేసరికి ఇంకా ఆయన కూడా సరే మీకు ఏం హెల్ప్ చేయమంటారు మేడం అని చెప్పాను. కానీ ఆ పేషెంట్కి ట్రీట్మెంట్ ఇవ్వాలి అని ఒక నర్సుని ఇంటికి పంపిస్తున్నానంటూ చెప్పండి సార్, లేదంటే తనను కొన్ని రోజులు హాస్పిటల్లో ఉంచాలని కూడా చెప్పండి, తన నర్వస్లో ఏదో ప్రాబ్లం ఉంది అని చెప్పండి, ఏదో రకంగా మేము తనకు గతం గుర్తు రావడానికి ప్రయత్నాలు చేస్తామనగాని సరే అని ఇంకా యామినికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి యామిని కాస్త హాస్పిటల్కి వస్తుంది. ఏంటి డాక్టర్ అని చెప్పాను కానీ అదేంటి తనను ఒకసారి తీసుకురమ్మని చెప్పాను కదా, తనకు టెస్ట్ చేయాలి, తనకు గతం గుర్తొచ్చే అవకాశాలు ఉన్నాయో లేవో చూడాలి, లేదంటే తనకు ట్రీట్మెంట్ సా కొనసాగించకపోతే ఏదో ఒక రోజు నరాలు చిట్లి తను పూర్తిగా చనిపోయే అవకాశం కూడా ఉందని చెప్పాను. కానీ ఏంటి డాక్టర్ ఏంటి మీరు చెప్పేది, ఆ రోజు ఏమీ చెప్పలేదు కదా అనగానే చెప్పే వరకు మీరెక్కడున్నారు మేడం, చెప్పేలోపే తీసుకుని వెళ్ళిపోయారు కదా, నేను డిశ్చార్జ్ రాసి మళ్ళీ రూమ్కి వచ్చేసరికి తీసుకుని వెళ్ళిపోయారు. ఫోన్ చేద్దామంటే అప్పటి నుంచి నేను కొంచెం బిజీగా ఉండడంతో చేయలేకపోయాను. ఇప్పుడు పేషెంట్ లిస్టులన్నీ చూసేసరికి ఆ పేషెంట్ని చూడడంతో గుర్తొచ్చింది, తొందరగా పేషెంట్ని తీసుకురండి అని చెప్పాను. కానీ సరేనని రాజుని తీసుకుని వస్తారు. వచ్చిన తర్వాత కావ్య రాజుకి ఎదురుపడుతుంది. రాజు ఇటు యామినినైతే అప్పు మాయ చేసి పక్కకు తీసుకువెళ్తుంది. హలో మీరు బాగున్నారా, ఆ రోజు మిమ్మల్ని నేను హాస్పిటల్లో జాయిన్ చేసింది నేనే అని చెప్పాను. కానీ అవునా మీరేనా, thanks అండి, మిమ్మల్ని మా ఇంటికి తీసుకువెళ్తాను, మా ఇంట్లో వాళ్ళు కూడా మీకు thanks చెప్పాలనుకుంటున్నారు అని చెప్పనేసరికి నేను నా మరదలు యామినితో వచ్చాను అనగానే ప్లీజ్ అండి అని చెప్పనేసరికి సరే పదండి అని ఇంకా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటారు. యామిని ఎక్కడా కనిపించదు, ఎందుకంటే అప్పు యామినిని కాస్త పక్కకి తీసుకువెళ్ళిపోతుంది. తన ఫోన్ కూడా కనిపించకుండా చేసేస్తుంది అప్పు. ఇంకా యామిని యామిని కనిపించకపోవడంతో రాజ్ అయితే కావ్యతో పాటు వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంట్లో వాళ్ళంతా కూడా చూస్తారు. చూడడంతో ఒక్కసారిగా రాజు చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు అన్న విషయం తెలుసుకుంటారు. అందరూ కూడా రాజ్ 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 అని అందరూ కూడా పిలవడంతో ఇంకా రాజ్కి ఒక్కసారిగా స్పృహ తప్పి కింద పడిపోతాడు. పడిపోవడంతో వెంటనే డాక్టర్ని పిలిచేసరికి చుట్టూ చూసి మమ్మీ డాడీ అంటూ మాట్లాడేసరికి ఇదేంటి ఇప్పటి వరకు ఎవరో అన్నట్టు చూస్తాడు, ఇప్పుడు ఎలా గతం గుర్తొచ్చింది, పోనీలే మంచి పని జరిగింది అనుకుంటూ ఉండగానే ఇంకా అప్పు కూడా ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఇన్ని రోజులు నువ్వు ఎక్కడున్నావో తెలుసా బావా అనగానే నాకు అసలు ఏమీ గుర్తులేదు అప్పు అనగానే నిన్ను యామిని అనే ఒక అమ్మాయి తీసుకువెళ్ళింది, తన బావ అంటూ నిన్ను ఆ ఇంట్లోనే పెట్టుకుంది అని చెప్పాను. కానీ యామినీనా? యామిని ఒకప్పుడు నన్ను ప్రేమించింది, ఒక సైకోలా బిహేవ్ చేసేసరికి తనని నేను దూరం పెట్టాను. నాకు యాక్సిడెంట్ జరగడానికి రెండు రోజుల ముందు మళ్ళీ తను నా లైఫ్లోకి రావాలని, దే కావ్యను తప్పించాలని ఎంతగానో ప్రయత్నం చేసింది. బహుశా మీకు యాక్సిడెంట్ జరగడానికి కారణం కూడా తనే కావుండొచ్చు బావా అని చెప్పాను. కానీ ఆ దుర్మార్గురాల్ని అస్సలు వదిలిపెట్టకూడదు అప్పు అనగానే నేను చూసుకుంటాను బావా, తన మీద ఎంక్వైరీ చేసి తన కాల్స్ డీటెయిల్స్ అన్నీ చెక్ చేస్తే అసలు మీ మీద అటాక్ ఎలా జరిగిందో అన్ని విషయాలు బయటకు వస్తాయి, నేను చూసుకుంటాను అని చెప్పి ఇంక అనేసరికి కావ్య చాలా సంతోషపడుతుంది. కావ్యరాజులు ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకెక్కడ యామినికైతే అరెస్ట్ చేయడానికి అప్పు ఇంటికి వస్తుంది. ఏ ఏం జరిగింది అనగానే మీ కూతురు కావ్యరాజులు వాళ్ళు వెళ్తున్న కారులో ఉన్న ఒక పర్సన్కి షూట్ చేసి చంపాలని చూసేసరికి అది గురి తప్పి కారు టైగర్ తగిలింది. అదంతా మీకు తెలుసు, తర్వాత ఏం జరిగిందో కూడా మీకు తెలుసు. ప్లీజ్ కోఆపరేషన్ చేస్తే బాగుంటుంది. ఎన్ని రోజులు మా బావని ఇంట్లో పెట్టుకుని మా కుటుంబాన్ని క్షోభ పెట్టారు, మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టను అంటూ అప్పు కాస్త ముగ్గురిని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతుంది. నేను చెప్తూనే ఉన్నాను కదా యామిని, నా మాట విన్నావు కాదు, చూడు ఇప్పుడు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో నిలబెట్టావు. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి బయట పడాలి అన్నా రాజు వదిలిపెడతాడా? రాజు కక్ష కట్టాడు, రాజు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టడు. నేను ఎంత చెప్తున్నా నా మాట వినిపించుకోకుండా నువ్వే మూర్ఖురాల్లా ప్రవర్తించావు. నీది కాని దానికోసం నువ్వు ఆరాటపడి ఇంతవరకు తెచ్చుకున్నావు అంటూ ఇంకా యామిని తండ్రి అయితే యామినిని మందలిస్తాడు. రాజు కావ్య ఇద్దరు సంతోషంగా ఉండడంతో కావ్య ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ప్రెగ్నెంట్ అని తెలియసేసరికి చాలా సంతోషపడతారు అందరూ కూడా. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.